నూతన సంవత్సరం సందర్భంగా పినపాక మండలం సిపిఎం పార్టీ బలపరిచి విజయం సాధించిన బోటిగూడెం సర్పంచ్ నూపా బాపనమ్మ అధికారులను మర్యాదపూర్వకంగా కలిశారు. అధికారులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ముందుగా పినపాక తహసీల్దార్ గోపాలకృష్ణని శాలువాతో సన్మానించి పూల మొక్కను అందజేశారు. అనంతరం పినపాక ఎంపీఓ వెంకటేశ్వరరావును కలిసి గ్రామ పంచాయతీలో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు వివరించారు. అనంతరం ఎంపీఓను సన్మానించి పూల మొక్కలు అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నిమ్మల వెంకన్న, బోటిగూడెం వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈసారి సర్వసభ్య సమావేశం జరుగుతుంది కదా, ఏదో క్వశ్చన్ మీద రేజ్ చేపిస్తే పేరు నోటెడ్ అవుతా అంటారు. కొత్తగా కమ్యూనిస్టుల పేరు నోటెడ్ కావాలంటే అందరికి అధికారులకు కావాలంటే కాదుగా సార్.
ఆహా, నేను అందరినీ పరిచయం కా- పరిచయం కార్యక్రమం కాదు బాసు.
ఓకే
డెవలప్మెంట్ అంటే మీకు తెలుసు, నేను ఎన్ని తిట్లు తిన్నా వెనక్కి రాను అని.
ఓకే ఓకే
ఆ? మీరు అట్లా చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ విషయంలో మీకు సపోర్ట్ ఉంటుంది. నా గురించి మీకు తెలుసు.
ఉన్నది ఉన్నది. ఇంకా కూడా ఏంటంటే తర్వాత ఇప్పుడు మొన్ననే ఉన్నది కాబట్టి ఒక మంచి పద్ధతుల్లో మా మా సర్పంచ్ అని కాకుండా ప్రజల సర్పంచ్ అనే పద్ధతుల్లో పరిపాలన చేయాలని చెప్పేసి ఆ పద్ధతుల్లో ఉంచాల.
ఆ.
ఎంత గవర్నమెంట్ సహకారం, అందరు అధికారుల సహకారం తీసుకుంటేనే ఆ పద్ధతుల్లో శబాష్ సర్పంచ్ అనేటటువంటి పద్ధతుల్లో అందరి మన్ననలు, మీ అధికారులు, పెద్ద పెద్ద అధికారుల, మండల స్థాయి అధికారుల మన్ననలు కూడా పొందే విధంగా, ప్రజల మన్ననలు కూడా పొందే విధంగా పరిపాలన సాగించాలని చెప్పేసి మా యొక్క అభిలాష. అది ఏదమ్మా సార్?
ఇప్పుడు అది తర్వాత ఇప్పుడు ఎస్సీ కాలనీలో మంచినీటి ఎద్దడి ఉన్నాం, ఒకే ఒక ట్యాప్ కనెక్ట్ ఉంది, అక్కడ బోర్ వేపిస్తున్నాం మనం.
ఇదిగో ఇదిగో
ఎంపీఓ గారిని సర్పంచ్ నూపా బాపనమ్మ గారు, బోటిగూడెం అలా ఉప సర్పంచ్ గారు సన్మానం చేస్తున్న దృశ్యాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
సర్పంచ్ గారు, సర్పంచ్.
కష్టపడి మీరు ప్రజల్లో ప్రజల మనసును దోచి మీరు గెలిచినందుకు పంచాయతీ వింగ్ తరఫున మండల పంచాయతీ అధికారిగా నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. మీరు కష్టపడ్డారు, ఫలితం దక్కింది. ప్రజలు ఏదైతే నమ్మకంతో మిమ్మల్ని గెలిపించారో ఆ నమ్మకాన్ని మీకు మీరు కలిగించాలి ప్రజలకు.
చేస్తాం.
మళ్ళీ రెండోసారి మీరే కావాలి,
కంపల్సరీ.
మీరే కావాలని ప్రజలు కోరు.
ఓకే ఓకే
ఓకేనా?
Okay sir.
ధన్యవాదాలు మీకు.
సారు.